అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. Banaganapalle పట్టణములోని నూరు పడకల ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉన్నాము. సహజంగానే ఈ ఆసుపత్రి ఒక విశాలమైన ప్రదేశంలోనే నెలకొనడం, ఆసుపత్రి కూడా విశాలంగా ఉంది. లోపల కూడా రోగులకు కంజెస్షన్ అనేది లేకుండా విశాలంగా ఉంది. ఆసుపత్రిలో లభించే చికిత్సలే కాకుండా అక్కడ వైద్యుల ట్రీట్మెంట్ విధానానికి తోడు ఆసుపత్రి ప్రాంగణం, ఆసుపత్రి లోపల బయట కూడా ఒక ప్రశాంత వాతావరణం ఉంటే అది రోగుల చికిత్సలో మరింత సహకరిస్తుంది. వారిలో మానసిక ఉల్లాసంతో వారి రోగ చికిత్సలో రో వారిలో మానసిక ఆనందానికి ఆసుపత్రి ఆవరణ కూడా ప్రశా ఆవరణ ప్రశాంతత కూడా వారికి ఉపకరిస్తుంది అనడంలో అతిశయోక్తి కాదు. ఈ నేపథ్యంలోనే ఇటీవలే ఇప్పుడు మనం చూస్తున్నది ఆసుపత్రి ఆవరణలో పచ్చదనం. స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన రెడ్డి పుట్టినరోజు నాడు ఆసుపత్రి ప్రాంగణంలో విస్తృతంగా మొక్కలు నాటారు. ఈ కోణంలోనే ఇప్పుడు ఆసుపత్రి ప్రాంగణం అంతా ఎంతో పచ్చగా కనిపిస్తూ ఉంది. ఎంతో ప్రశాంతంగా ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ కనిపిస్తుందంటే అతిశయోక్తి కాదు. చూడండి ఎలా ఉందో, చాలా చక్కగా ఉంది. చు ఆసుపత్రి ప్రాంగణం అంతా చాలా భారీ ఎత్తున మొక్కలు నాటడం జరిగింది. ఉదయాన్నే ఈ ప్రశాంత వాతావరణంలో ఈ మొక్కలు ఈ మొక్కలతో ఇంకా పచ్చటి వాతావరణం ఆసుపత్రి ప్రాంతాన్ని, ఆసుపత్రి ఆవరణలో ప్రశాంత వాతావరణాన్ని మరింత ఇనుమడింపజేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే బీసీ జనార్దన రెడ్డి గారు ఆశిస్తున్నట్టుగా ఆకుపచ్చ బనగానపల్లి నేపథ్యంలో స్థానిక ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ పట్టణంలో మొక్కలు నాటడానికి ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.